హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి కర్రీ చేద్దామండి. అది ఏంటంటే గుడ్లు గోంగూర బెండకాయతో మంచి కర్రీ చేద్దామండి. అది ఎలా అంటే ముందుగా గుడ్లు ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్స్ కోసుకోవాలి. అల్లం వెల్లుల్లి టమాటా కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి. బెండకాయలు కూడా. గోంగూర కొద్దిగా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. అది కూడా కొద్దిగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకున్నాక ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. కళాయి పెట్టుకోవాలి. అది బాగా వేడయ్యాక ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. అది బాగా మరిగాక కొద్దిగా పసుపు వేసుకోవాలండి. గుడ్డుల్ని ఫ్రై చేయాలి. ముందుగా ఉడికించుకున్న గుడ్డుల్ని అలా మెల్లిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని గుడ్లు వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై చేసిన గుడ్డుల్ని పక్కకు తీసేయాలండి. తీసాక మనం ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం కదా, అవి ముందుగా వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయల్ని బాగా కలుపుకొని ఫ్రై అవనివ్వాలండి. కొద్దిగా ఉప్పు ఇలా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ముందుగా కోసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు, అవి కూడా వేసుకోవాలి. ఇలా ఈ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కోసుకున్న బెండకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలండి. కొద్దిగా లేతగున్నవి అయితే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకొని మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి ఒక స్పూను. ఇది కూడా వేసుకున్నాక బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఇందులోకి ముందుగా కొద్దిగా ధనియాల పొడి అండి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు అండి, ఈ రెండు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక 2-3 స్పూన్లు కారం వేసుకోవాలండి. గోంగూర అది పులుపుగా ఉంటుంది కదా, దానివల్ల కారం కొద్దిగా ఎక్కువే పడుతుంది ఎవరి టేస్ట్ని బట్టి. ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా పొడి అండి, ఇది ఒక స్పూన్ వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అందులో ఉన్న పచ్చదనం అంతా పోయే వరకు మంచిగా మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకొని ముందుగా గోంగూర పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా గోంగూర పేస్టు కొద్దిగా అంటే పులుపుని బట్టి వేసుకోవాలండి, టేస్ట్ని బట్టి. చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇలా అంతా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని గుడ్లు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, గుడ్లు కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా గుడ్లు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా దగ్గరికి అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఇంకా మనం టేస్ట్ చేయడమేనండి, అయిపోయింది.
ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్లోకి. ఇంకా చారు సాంబార్ అవసరం లేదండి. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Bye friends, bye bye.